అమ్మ డబ్బుల సంత స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో మీకు ఒక ప్రత్యేకమైన కాయిన్ సెట్ మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఆ సెట్ ఏంటనేది ఆజాదిక అమృత మహోత్సవ్. ఈ కాయిన్ స్పెషల్గా 5 కాయిన్ సెట్టు 2022లో కలకత్తా మింట్లో ప్రింటింగ్ చేశారండి. ఇది అది ఆ సెట్ ఇప్పుడు నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఇమేజెస్ రూపంలో చూడండి. అది దాని కవరు, లోపల కాయిన్స్ మొత్తం అంతా విడివిడిగా పెట్టి మీకు ఇమేజెస్ పెట్టాను చూడండి. లైన్గా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈ ఎప్పుడు పడితే అప్పుడు ప్రింటింగ్ చేయరండి ఇవి. ఒక స్పెషల్గా ఆర్బీఐ వాళ్ళు అప్పుడప్పుడు ప్రింటింగ్ ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఈ స్పెషల్ ప్యాకెట్లో మనకి సెట్లాగా వస్తాయండి. ఇందులో 5 కాయిన్స్ ఉన్నాయి చూడండి. ఈ 5 కాయిన్స్ ఫ్రంట్ సైడ్ చూడండి, మొత్తం అన్నీ కలకత్తా మింటే. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే చూడండి, బ్యాక్ సైడ్ కూడా లైన్ సైడు మొత్తం అన్నీ ఒకేలా ఉంటాయి చూడండి. మొత్తం 5 కాయిన్స్ సెట్ అండి ఇది చూడండి. ఇటువంటి సెట్లు కలెక్షన్ చేసుకునే వాళ్ళు ఇంట్రెస్ట్గా బుక్ చేసుకుని తెప్పించుకుని కలెక్ట్ చేస్తారు. కొంతమంది డీలర్స్ కూడా కలెక్ట్ చేసే వాళ్ళకి ఇవి సేల్ చేస్తుంటారు. మరి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇటువంటివి తీసుకోవాలంటే నాకు మెసేజ్ చేయండి. నేను ఎక్కడ తెచ్చుకోవాలో ఎలా తెచ్చుకోవాలనేది నేను చెప్తాను. ఒకవేళ అక్కడ ఆన్లైన్లో దొరకకపోతే డీలర్స్ ఉంటారు, వాళ్ళని అడిగి మీకు నేను అరేంజ్ చేస్తాను సెట్టు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకునే ఇంట్రెస్ట్ నన్ను కాంటాక్ట్ చేయండి. గ్యారంటీగా నేను ట్రై చేస్తాను మీకు ఇప్పించడానికి. అలాగే మీ దగ్గర ఉన్న ఏమైనా రేర్ కాయిన్స్ కానీ అమ్మదలుచుకుంటే మనకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి. ఫొటోస్ పెట్టేటప్పుడు రెండు వైపులా నీట్గా తీసి రెండు వైపులా పెట్టండి. మింటు డేటు గ్యారంటీగా కనిపించాలండి. రెండు వైపులా ఫోటోలు మాత్రం కంపల్సరీ పెట్టాలి. అప్పుడే నేను మీకు ఈజీగా రిప్లై ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుందండి. చాలామంది అలా సరిగ్గా పెట్టట్లేదు, దయచేసి అర్థం చేసుకుని మీరు ఫొటోస్ నీట్గా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఫాలో అయిన స్నేహితులారా, మరొక డీటెయిల్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.